గూడూరును నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు వైసీపీ జిల్లా కార్యాలయంలో ఆయన ఆదివారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాల పునర్విభజనపై రాష్ట్రంలో నిరసన జ్వాలలు చెలరేగుతున్నాయన్నారు. ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా చేస్తామని ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ప్రకటించారని, చెప్పిన విధంగానే ఇరవై ఆరు జిల్లాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. చంద్రబాబు రైతుల మధ్య చిచ్చుపెడుతున్నారని కాకాని అన్నారు. గూడూరు, రాపూరు, సైదాపురం మండలాలను నెల్లూరు జిల్లాలో కలిపే విషయంపై చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వ నిర్ణయం తరువాత మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డితో చర్చించి మా కార్యాచరణను తెలియజేస్తామని అన్నారు.
ఈ పునర్విభజన సంబంధించినటువంటి నిరసన జ్వాలలు, పునర్విభజన మంటలు చెలరేగుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పునర్విభజన విషయంలో ఎన్నికలకు ముందు ఏ విధంగా ప్రవర్తించాడు, ఏ విధంగా మాటిచ్చాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ప్రజల్ని మోసం చేస్తున్నాడు అనేటువంటిది ఈరోజు మనం మాట్లాడుకోవాల్సినటువంటి అంశం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఈ జిల్లాల పునర్విభజన ప్రక్రియని పూర్తి చేయడం జరిగింది. ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు స్పష్టంగా పాదయాత్రలో ప్రకటించాడో ప్రతి పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఒక జిల్లా చేస్తాము, కాబట్టి ఇరవై ఐదు జిల్లాలు ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి పదమూడు జిల్లాల స్థానంలో ఏర్పాటు చేస్తాము అని చెప్పి చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కూడా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లాని చేస్తాము అని చెప్పి చెప్పి ప్రజల ముందుకు రావడం జరిగింది. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు మెజారిటీ ఇవ్వడం, అధికారం కట్టబెట్టడం, అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పినటువంటి విధంగా ఏదైతే ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లా చేస్తానన్నాడో, ప్రత్యేకించి అల్లూరి సీతారామరాజు జిల్లా ఒకటి ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి భౌగోళిక పరిస్థితుల దృష్ట్యా ఒకటి అదనంగా రావాలి అని చెప్పి ఇరవై ఆరు జిల్లాలుగా చేయడం జరిగింది. ఇరవై ఆరు జిల్లాలు చేయడంతో పాటు స్థానికంగా ఉండేటువంటి కొద్ది సమస్యలు, ఇప్పుడు సప్ ఉదాహరణకి సర్వేపల్లి నియోజకవర్గం ఉంది. సర్వేపల్లి నియోజకవర్గం తిరుపతి పార్లమెంట్లో ఉంది, కానీ భౌగోళికంగా నెల్లూరు జిల్లా చుట్టూ ఉంది, నెల్లూరు నగరానికి చుట్టూ ఉంది. కాబట్టి అటువంటి ఏదన్నా కొద్దిపాటి మార్పులు చేర్పులు ప్రజల సౌలభ్యాన్ని దృష్టిలో ఉంచుకొని వాటిలో కొద్దిపాటి మార్పులు చేసి ఎక్కడా ఎటువంటి విభేదాలకు తావు లేకుండా ఈరోజు చిన్న రాష్ట్రమైనటువంటి తెలంగాణలో ముప్పై ఆరు జిల్లాలు ఏర్పాటు చేసిన తరుణంగా కాకుండా దాన్ని ఒక ప్రాతిపదికన ఒక పద్ధతి ప్రకారం ఈరోజు ఆ జిల్లాలకు సంబంధించినటువంటి పునర్విభజన ప్రక్రియను పూర్తి చేయడం జరిగింది. ఆ రోజు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి పునర్విభజన ప్రక్రియలో నెల్లూరు పార్లమెంటుతో పాటు సర్వేపల్లి నియోజకవర్గాన్ని చేర్చాడు. సర్వేపల్లి నియోజకవర్గంతో పాటు ఏదైతే జిల్లాకి సంబంధించి ఇబ్బందులు లేకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్న వెంకటగిరి నియోజకవర్గం, వెంకటగిరి పట్టణం ఇవన్నీ కూడా తిరుపతి జిల్లాకు వెళ్ళిపోయినా వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి రాపూరు, కలువాయి, సైదాపురం మండలాలని నెల్లూరు జిల్లాలో చేర్చడం జరిగింది. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక డ్రాఫ్ట్ నోటిఫికేషన్ విడుదల చేస్తూ, గతంలో ఆయన ఎన్నికలకు ముందు కందుకూరు నేను ఒంగోలులో తీసుకొస్తాను, గూడూరు నెల్లూరులో తీసుకొస్తానని చెప్పిన ప్రకారం ఈరోజు కందుకూరునేమో ఒంగోలులోకి తీసుకెళ్ళాడు, గూడూరుని నెల్లూరులోకి తీసుకుండా తిరుపతిలోనే ఉండిస్తూ, అదేవిధంగా గతంలో నెల్లూరు జిల్లాలో అంతర్భాగంగా ఉన్నటువంటి కలువాయి, రాపూరు, సైదాపురం మండలాలను తీసుకెళ్లి మరలా ఈరోజు తిరుపతి జిల్లాలో కలుపుతున్నాము అని చెప్పి చెప్పి డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రధానమైనటువంటి మండలాలు తీసుకెళ్లి తిరుపతి జిల్లాలో కలిపితే ఈరోజు రైతాంగం దగ్గర నుంచి, ప్రజల దగ్గర నుంచి ఎన్ని రకాలైనటువంటి సమస్యలు, ఇబ్బందులు పడతారో చెప్పనవి కాదు. కారణం ఏమిటి అంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అతిపెద్ద జలాశయాలుగా ఉన్నటువంటి రెండు కూడా ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. కండలేరు జలాశయం కానీ, సోమశిల జలాశయం కానీ. సోమశిల జలాశయం నుంచి కండలేరుకి నీళ్లు వదిలితే, కండలేరు జలాశయం నుంచి మనుబోలు, పొదలకూరు ప్రాంతాలకు, మండలాలకు సంబంధించి ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతాలకు సంబంధించి సాగునీరు అందించేటువంటి ఏర్పాటు ఉండేది. ఈరోజు ఏదైతే మీరు తీసుకునేటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, రాపూర్ని తీసుకెళ్లి తిరుపతి జిల్లాలో కలిపితే ఎవరైతే నీటి యాజమాన్య లోవర్ రైపేరియన్ రైట్స్ కలిగినటువంటి మనుబోలు మండలం కావచ్చు, ఈరోజు నీటి వినియోగిస్తున్నటువంటి పొదలకూరు మండలం కావచ్చు, ఈరోజు దాదాపుగా కండలేరు లెఫ్ట్ కెనాల్ ద్వారా, హై లెవెల్ కెనాల్ ద్వారా ఈరోజు దాదాపుగా వెంకటాచలం మండలంలో ఉండేటువంటి పాలిచర్లపాడు గ్రామం దాకా వస్తాయి. ఈ గ్రామాలకు సంబంధించి నీళ్లు విడుదల చేయాలి అంటే ఈ జిల్లా అధికారుల చేతిలో ఉండదు, తిరుపతి జిల్లా అధికారుల చేతిలో ఉంటుంది. కాబట్టి మేనేజ్మెంట్ అనేటువంటిది జిల్లా మారి ఇతర జిల్లాలకు వెళితే ఆ జిల్లాల నుంచి ఈ ప్రాంతంలో నీటి యాజమాన్య హక్కులు కలిగినటువంటి వ్యక్తులు ఏ విధంగా గొడవలు లేకుండా నీళ్లు తెచ్చుకునే దానికి అవకాశం ఉంటుంది. కారణం ఏమిటి? ఇక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధులు ఆ జిల్లాలో ఉండేటువంటి ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు మీటింగ్లో సభ్యులు కాదు, వాళ్ళు మాట్లాడడానికి వీలు లేదు. ఆ ప్రాంత ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని ఏ ప్రాంతానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులైనా వ్యవహరిస్తారు. అటువంటి పరిస్థితుల్లో నెల్లూరు జిల్లాకు సంబంధించి రాబోయేటువంటి రోజుల్లో వాళ్ళు ఏదైనా ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ప్రకారం రైతులకు మొండి చేయి చూపిస్తే నెల్లూరు జిల్లా రైతులకి అప్పుడు ఎవరితో పోట్లాడాలి? ప్రతి సీజన్లో రెండు పంటలు పండేటువంటి జిల్లాలో ప్రతి సంవత్సరం రెండు సార్లు ఎవరితో పోట్లాడాలి? రైతులు ఈరోజు రైతుల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు లేపడానికి తప్ప చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయం మరొకటి కాదు. అదేవిధంగా ఈరోజు పొదలకూరు మండలానికి సంబంధించినటువంటి ఇనుకుర్తి కానీ, ముదిగేడు కానీ, బిరుదువోలు కానీ, గ్రామాల కళ్యాణపురం కానీ, గ్రామాలకు సంబంధించినటువంటి గ్రామాలు ఈరోజు పొదలకూరు మండలంలో ఉన్న పొలాలన్నీ పక్కన ఉన్నటువంటి సైదాపురం మండలంలో ఉన్నాయి, దేవరేమూరు, కట్టుబడిపల్లి గ్రామాల్లో. వాళ్ళంతా పాపం అక్కడికి వెళ్ళి వ్యవసాయం చేసుకుంటారు. వాళ్ళు ఊరు దాటితే ఊర్లో ఉందంటే ఉంటుంది మామూలుగా పొలాలు. అటువంటి పొలాలకు సంబంధించి ఈరోజు వాళ్ళకి ఏది కావాలన్నా వాళ్ళు తిరుపతి జిల్లాకు పోవాల్సినటువంటి పరిస్థితి. అంటే రైతులు ఎన్ని రకాలైనటువంటి క్షోభకు గురవుతారు, ఎన్ని విధాలైనటువంటి ఇబ్బందులు పడతారు అనేటువంటిది కనీస ఆలోచన చేయకుండా ఈరోజు మీ ఇష్ట ప్రకారం మీరు దాన్ని సంబంధించినటువంటి దాంట్లో మేము వాటిని తిరుపతిలో కలిపేస్తాము అంటే ఈరోజు సోమశిల జలాశయాలు పొదలకూరుకు రావాలంటే సాగునీటి కాలువలు కలువాయి మండలం మీదుగా వస్తాయి. అక్కడ వాళ్ళు ఎవరన్నా అడ్డగిస్తే వీళ్ళు పాపం వెళ్ళి రైతులు రైతులు కొట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఒక హేతుబద్ధత లేకుండా గతంలో మీరు తీసుకున్నటువంటి వాటిని జిల్లాకి న్యాయం చేస్తారేమో, గూడూరును కూడా కలుపుతారని చెప్పి చెప్పి చాలామంది అనుకున్నారు. కారణం ఏమిటంటే ఆ రోజు మేము తీసుకున్నటువంటి దాంట్లో పార్లమెంట్ని యూనిట్గా తీసుకున్నాం. పార్లమెంట్ ప్రకారం గూడూరును కూడా తిరుపతిలో కలిపారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నప్పుడు. చంద్రబాబు నాయుడు గారు వచ్చి గూడూరు నేను కలుపుతాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఒక్కసారి చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాడు, వీడియో క్లిప్పింగ్ మీరే చూడండి.
ఈ యొక్క గూడూరు నెల్లూరు జిల్లాలో ఉండాలని మీరు అందరూ కోరుకుంటున్నారు. మీ కోరిక తీరుస్తాం తప్పకుండా. మన ప్రభుత్వం వస్తానే గూడూరుని నెల్లూరు జిల్లాలో చేర్చే బాధ్యత మాది. దాంట్లో అనుమానం అవసరం లేదు. బాలాజీ జిల్లా ఉంటుంది, గూడూరు నెల్లూరు జిల్లాలో ఉంటుంది. ఇది చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
చంద్రబాబు నాయుడు నోటికుండా వచ్చినటువంటి మాట అంటే చంద్రబాబు నాయుడు నోటి మాటలన్నీ నీటి మీద రాతలు అనేటువంటిది ప్రజలకు అందరికీ తెలిసినటువంటి విషయమే. చంద్రబాబు నాయుడుకి అబద్ధం చెప్పడం అనేటువంటిది చాలా సులువు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో అబద్ధాలు చెప్పినట్టుగా పునర్విభజన విషయంలో కూడా అబద్ధాలు చెప్పాడు, ఓట్లు వేయించుకున్నాడు, అధికారంలోకి వచ్చారు, అక్కడ ఎమ్మెల్యే గెలిచాడు, తెలుగుదేశం ఎమ్మెల్యే అయిపోయింది, రాతుగాయి బాతుగాయి అన్నట్టుగా అయిపోయింది. నేను చెప్పా గెలిచారు అయిపోయింది కాబట్టి ఎనిమిదితో పని లేదు అన్నట్టుగా అన్ని విషయాలు వ్యవహరించినట్టుగానే ఈరోజు మీరు రైతులకు సంబంధించి తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయం వల్ల ద్రోహం చేసినట్టు అవుతుంది, రైతులకి ప్రజలకు ద్రోహం చేస్తున్నారు. కాబట్టి ఎన్నికలకు ముందు కందుకూరు నియోజకవర్గాన్ని పంపించేస్తాను, గూడూరు నియోజకవర్గాన్ని తీసుకొస్తానని కందుకూరు నియోజకవర్గాన్ని మాత్రం ఒంగోలు కలిపారు. గూడూరు నియోజకవర్గం మీద మీరు ఎందుకు సవతి ప్రేమ చూపించి ఆ రోజు మాట్లాడేసి వెళ్ళిపోయి ఈరోజు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా మరలా మనం నెల్లూరులో కలుస్తామని చెప్పి చెప్పి ఓట్లు వేయించుకుని ఒక ముఖ్యమంత్రిగా నేను వస్తే మిమ్మల్ని నెల్లూరులో కలుపుతానని నువ్వు ఇచ్చినటువంటి మాట ఈరోజు కట్టుబడి ఉన్నావా? ఆ మాట మర్చిపోయావా? ఆ మాటను ఉల్లంఘించడం లేదా? ఇచ్చినటువంటి హామీని మరొకసారి గూడూరు ప్రజలకు మోసం చేస్తున్నావు అనేటువంటి దాని మీద స్పష్టత రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీని విషయంలో ఇప్పటికే గూడూరుకు సంబంధించి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, స్థానికంగా ఉన్నటువంటి శాసన మండలి సభ్యులుగా ఉన్నటువంటి మేరిగ మురళి గారు స్పందించారు. గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపాలి అనేటువంటి వాళ్ళ ఆలోచనని స్పష్టంగా కూడా తెలియజేయడం జరిగింది. దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అధిష్టానంతో మాట్లాడతాం, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీని అమలు చేయకుండా ఉల్లంఘిస్తున్నటువంటి నేపథ్యంలో ఎటువంటి చర్యలు తీసుకోవాలనేటువంటి దాని మీద మాట్లాడతాం. చంద్రబాబు నాయుడు నిద్ర లేస్తే ప్రజలను మభ్యపెట్టడం, మోసగించడం, ద్రోహం చేయడం తప్ప మరొకటి పద్ధతి కాదు. కాబట్టి ఈరోజు ఆయన ఏదైతే మాటలు మాట్లాడాడో వాటికి భిన్నంగా వ్యవహరిస్తూ ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేశారు. కాబట్టి ఈరోజు చంద్రమోహన్ రెడ్డి ఒక లేఖ రాశాడు.
పోయినసారి కూడా చెప్పాడు, సర్వేపల్లిని నెల్లూరు జిల్లాలోనే కలపమని నేను లేఖ రాశాను అన్నాడు. ఇప్పుడు ఆ రోజు ప్రతిపక్షంలో నువ్వు లేఖ రాసినా జగన్మోహన్ రెడ్డి గారు గౌరవించాడు. ఎందుకంటే నిన్ను చూసి కాదు, నీ ముఖాన్ని చూసి కాదు, ప్రజల యొక్క ఆలోచన, ప్రజల అవసరాలు, ప్రజల యొక్క పరిస్థితి, భౌగోళిక విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని తీశాడు. ఈరోజు నీ ముఖం చూసి నీ పరపతి ఎంత ఉందనేటువంటిది చంద్రబాబు నాయుడు దగ్గర రేపు తేలదు. అందుకనే నువ్వు పొయ్యి మాట్లాడడానికి నీకు ముఖం రాక నువ్వేమన్నా ప్రతిపక్షంలో ఉండవా, అధికార పక్షంలో ఉండవా? ప్రతిపక్షంలో ఉంటే లేఖలు రాస్తారు, అధికార పక్షంలో ఉంటే నీకేమైనా అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. ఎందుకంటే తమ చిలకొట్టుడు ఎక్కువైపోయింది కదా సర్వేపల్లి నియోజకవర్గంలో, నీ ముఖం నాకు చూపించొద్దని ఏమన్నా అన్నాడా? అందుకని ప్రజల్లో ముఖం చెల్లుబాటు కాక ఆయన నీకు అపాయింట్మెంట్ ఇవ్వకపోయేటప్పుడు నువ్వేమన్నా లెటర్ రాసావా? తప్పు సోమిరెడ్డి, నువ్వు పోయి లెటర్లు రాయడం కాలక్షేపం చేయడం కాదు. పోయినసారి కూడా చెప్పాడు, నేను లెటర్ రాశా, నేను లెటర్ రాశా సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో పెట్టమని అని చెప్పి చెప్పన్నాడు. మేము ఎక్కడ నీలాగా డాంబికాలు పలకలే, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాం, ప్రజల సమస్యలు వివరించాం, ఆయన సానుకూలంగా స్పందించాడు, అర్థం చేసుకోగలిగాడు. అర్థం చేసుకోగలిగే మనస్తత్వం ఉంది కాబట్టే, ఈ ప్రాంతాన్ని గురించి తెలుసు కాబట్టే నెల్లూరు జిల్లాలోనే సర్వేపల్లి నియోజకవర్గం కొనసాగించాలనేటువంటి నిర్ణయం ఆయన వరకు తీసుకున్నాడు. దాని ప్రకారం ఈరోజు తిరుపతి పార్లమెంట్లో ఉన్న నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో కొనసాగింది. అది మా చిత్తశుద్ధి. మేము ఆ రోజు సాధించినటువంటి తీరు, మా నాయకుడి దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను వివరించినటువంటి విధానం, నీలాగా లేఖ రాసి చేతులు దులుపుకునేటువంటి పరిస్థితి మాకు లేదు. మేము ప్రజలతో కలిసి ప్రజల అవసరాల కోసం పోరాడేటువంటి వ్యక్తులం తప్ప నీలాగా లేఖలు రాసి, ఎందుకంటే పాపం బిజీగా ఉన్నాడు ఈరోజు, ఆ బిజీలో పాపం పోయి కలిసి దీని గురించి వివరించడానికి టైం లేక రేపు ఏదన్నా ముఖం మీద కొడతారు కదా జనాలు, ఏమయ్యా ఏ పెద్ద మనిషివయ్యా నువ్వు, ఉన్నటువంటి ప్రాంతాలను మాకు విధంగా ద్రోహం చేసామని చెప్పి సర్వేపల్లి రైతులు వీళ్ళందరూ ముఖం మీద కొడతారు కాబట్టి దాని నుంచి తప్పించుకోవడానికి నేను లేఖ రాశానని చెప్పి చెప్పి డ్రామాలు ఆడటం మాని, ఇప్పటికైనా ఈరోజు మీరు గతంలో నేను ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి సర్వేపల్లి నియోజకవర్గాన్ని, సర్వేపల్లి నియోజకవర్గంతో పాటు చుట్టుపక్కల సర్వేపల్లి నియోజకవర్గానికి ఉన్నటువంటి చుట్టుపక్కల ఆ ప్రాంత ప్రజల యొక్క అవసరాలను గుర్తుంచుకొని ఈరోజు కలువాయి, రాపూరు, సైదాపురాన్ని ఈరోజు నెల్లూరులో కలిపాం. ఆ రోజు రామనారాయణ రెడ్డి గారు కూడా ఆ రోజు శాసనసభ్యుడిగా వెంకటగిరి నియోజకవర్గానికి ఉన్నాడు. ఆయన కూడా ఇవి నెల్లూరు జిల్లాలోనే ఉండాలని చెప్పి పట్టుబట్టాడు, కృషి చేశాడు. అటువంటి వ్యక్తి ఈరోజు సాక్షాత్తు రాష్ట్రంలో మంత్రిగా ఉన్నాడు. మంత్రివర్గంలో దీనికి సంబంధించినటువంటి చర్చ వచ్చినప్పుడు అడ్డుపడి ఉండాలా, లేదా ఇప్పటికైనా సరే ఈ రాష్ట్ర మంత్రిగా ఈ జిల్లాలో ఉండేటువంటి ప్రజలకు సంబంధించి ఆ ప్రాంతంలో గతంలో ప్రజాప్రతినిధిగా వ్యవహరించినటువంటి సుదీర్ఘ అనుభవం ఉంది ఆనం కుటుంబానికి. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆ ప్రాంత ప్రజలు రేపు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని మీరు ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఏదో ఒక విధంగా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాపూరు, సైదాపురం, కలువాయి మండలాలను ఆ ప్రాంతంలో ఈరోజు చిచ్చురేగింది, నిరసనలు జిల్లాల్లో పెళ్ళుబుకుతున్నాయి, బాధపడుతున్నారు. కాబట్టి వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రేపు జిల్లాల మధ్య జిల్లాల మధ్య కొట్లాటలు, తలలు పగల కొట్టుకోవడాలు, చిచ్చులు రేపడం కాకుండా, ఉద్రిక్తతలకు కారణాలు కాకుండా ఈ రోజు ఉన్నటువంటి దాని ప్రకారమే మీరు రాపూరు, పొదలకూరు మండలాన్ని నెల్లూరులో కొనసాగించండి. అదేవిధంగా గూడూరు నియోజకవర్గానికి మీరు ఏదైతే మీ నోటితో సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి వ్యక్తిగా మా హామీ ఇచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలేసినటువంటి చందంగా మీరు ప్రవర్తించడం సరికాదు అనేటువంటిది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat Road, Rajamahendravaram.